రాష్ట్రపతి నిలయం గార్డెన్ అభివృద్ధిలో తాను భాగస్వామ్యం కావడం, అప్పటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి అభినందనలు పొందడం ఎలాంటి అనుభూతిని ఇస్తుంది అనేది Telangana Forest Development Corporation Vice Chairman and Managing Director Dr. G Chandrashekar Reddy గారి మాటల్లో విందాం.
సో ఈ చేసిన వర్క్నంతా నేను ఒక డాక్యుమెంట్ రూపంలో, బుక్ రూపంలో తీసుకురావడం జరిగింది. అది కూడా వారు చాలా అభినందించారు. దానికి తోడు ఇంకో 2 కాపీలు అడిగి తీసుకోవడం జరిగింది. అలాగే దీన్ని రాష్ట్రపతి నిలయంలో కూడా డిస్ప్లేకి పెట్టడం జరిగింది. డెఫినెట్గా వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ దీన్ని ప్రశంసించడం జరిగింది. రామ్నాథ్ కోవింద్ గారు గ్రౌండ్ టు ఎర్త్ పర్సన్. నేను చూసింది తెలియని విషయాన్ని తెలుసుకోవడము, ముఖ్యంగా మొక్కల పట్ల ఆయనకున్నటువంటి మక్కువ కానీ ప్రేమ కానీ వాకింగ్లో చూడడం జరిగింది. ఎక్కడైతే ఏదైనా చెట్టుకు ఏదైనా జరిగి ఉంటే కూడా దాన్ని చర్యలు తీసుకోండి అని చెప్పడము, చెట్ల గురించి వివరాలు అడగడము, అలాగే బాగా చేశారు అని ప్రశంసించడం, అది మాకు ఇంకా స్ఫూర్తినిచ్చి ఇంకా బాగా చేసే అవకాశం రావడము. సో అది ఒక గౌరవప్రదంగా భావించాను నేను. అండ్ దానికి తోడు రెస్పాన్సిబిలిటీగా కూడా భావించి తప్పకుండా మంచి పని చేశామని నేను అనుకుంటున్నాను. అదే అంటే కోతులు, పాములు, పిచ్చి మొక్కలతో నిండి ఉన్న ప్రదేశాన్ని సుందరంగా మార్చడం అనేది వారు అభినందించారు. ఆ అభినందనకు అనుగుణంగా మేము ఇంకా కొంచెం కష్టపడి మొక్కలను బ్రతికించడం అనేది మామూలు విషయం కాదు మనకున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో. కానీ కష్టపడి ఇష్టపడి వాటిని బ్రతికించి ఒక సుందర నందనవనంగా తీర్చిదిద్దడం జరిగింది. దానికి కూడా చాలా అప్రిషియేషన్ కూడా రావడం జరిగింది. ఏంటంటే మొత్తం భుజాలపై వేసుకొని అభివృద్ధి చేశాను కాబట్టి రాష్ట్రపతి నిలయానికి సంబంధించిన కార్యదర్శి నన్నే ముందుకెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్తే ఆ రోజు పొందిన అనుభూతి చాలా గొప్పగా ఉంది నా మదిలో. సో ఇది మన రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారితో దిగినటువంటి ఫోటో, వారు అప్రిషియేట్ చేసిన రాక్ గార్డెన్ విధానం ఇది.